ETV Andhra Pradesh, ETV Telangana, ETV life ఆధ్యాత్మిక ఛానళ్ల ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలో కార్తిక దీపోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల మైదానంలో నిర్వహించిన దీపోత్సవానికి మహిళలు భారీ ఎత్తున తరలివచ్చారు. దీపోత్సవంలో పాల్గొన్న మహిళలకు పూజాదికాలు ఉచితంగా నిర్వాహకులు పంపిణీ చేశారు. వేల దీపాలతో కళాశాల మైదానమంతా ఆధ్యాత్మికత వెల్లివిరిసింది. సంప్రదాయ వస్త్రధారణలో దీపోత్సవానికి వచ్చిన మహిళలు, యువతుల ఓంకార నాదాలు, వేద మంత్రాలు ధ్వనించాయి. దీపోత్సవంలో ప్రముఖ ప్రవచనకర్త జీవి కృష్ణమూర్తి కార్తీక మాస విశిష్టతను వివరించారు. అనంతరం సామూహికంగా మహిళలతో దీపోత్సవ పూజ చేశారు. 2 గంటల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో మహిళలు భక్తి ప్రవత్తులతో దీపాలు వెలిగించి కైలాసనాథుణ్ణి ప్రార్థించారు. కార్తీక దీపోత్సవానికి రాజమహేంద్రవరం నగరం గ్రామీణ ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, గోరంట్ల బుచ్చయ్య చౌదరితో పాటు అనపర్తి, రాజానగరం ఎమ్మెల్యేలు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బత్తుల బలరామకృష్ణ, టీటీడీ సభ్యుడు ముని కోటేశ్వరరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
తాపము తథ్యమ్ము తొలగు. ఎప్పుడైతే దీపాన్ని వెలిగిస్తామో, గంగలో స్నానం చేస్తే పాపం ఎలా తొలగిపోతుందో, చంద్రుడిని చూస్తే తాపం ఎలా అయితే తొలగిపోతుందో, కల్పవృక్షాన్ని మనం ఆశ్రయిస్తే దైన్యము అంటే దారిద్ర్యం ఎలా తొలగిపోతుందో, ఒక్క దీపాన్ని ఇంట్లో భగవంతుడి ముంగిట వెలిగిస్తే చాలు, సమస్త పాపాలు నశిస్తాయి, తాపాలు తొలగిపోతాయి, సమస్త మంగళాలు శుభాలు మనకి సిద్ధిస్తాయి. ఇటువంటి కార్తీక దామోదర ప్రీతిగా మనం వెలిగించినటువంటి ఈ కార్తీక దీపం ఆరకుండా మన హృదయాలలో నిరంతరం వెలుగొందుతూ ఉండాలి అని ఆ శ్రీమాత శ్రీచరణాలలో మనం వెలిగించినటువంటి దీపరూపంలో వంటి ఆ జగదంబకు దీపలక్ష్మీ నమః అనేటటువంటి ఆ నామాన్ని మనస్సులో చెబుతూ అమ్మ యొక్క దివ్యనామాన్ని సంకీర్తన చేస్తూ అందరం కూడా చక్కగా మరికొద్ది నిమిషాలు ధ్యానిద్దాం.